అందరికీ ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. విశాఖపట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు చోజన్ జనరేషన్ మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ఆహ్వానం. చోజన్ జనరేషన్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు వార్షికోత్సవ సువార్త ఉజ్జీవ సభలు వార్షికోత్సవ సువార్త ఉజ్జీవ సభలు విశాఖపట్టణం. తేదీలు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడు, పద్నాలుగు తేదీలలో, అనగా సోమ మంగళవారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం గుడివాడ అప్పన్న కళ్యాణ మండపం, ఇండస్ట్రియల్ కాలనీ, మల్కాపురం, విశాఖపట్టణం. వాక్యోపదేశకులు Pastorraju గారు, hosanna ministries, Ongole.
విశ్వసించండి, నా దేవుడు మీ జీవితములో అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒక చల్లదనాన్ని మీకు కలగజేస్తున్నారు. ఒక శాంతికరమైన జీవితాన్ని మీకు ఇస్తున్నారు. ఆ శాంతికరమైన జీవితములో మీరు దేవుని స్వరాన్ని వినబోతున్నారు. అంతేకాదు, మీ ప్రాణములు తెప్పరిల్లబోతున్నాయి, తెప్పరిల్లబోతున్నాయి.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. విశ్వాసులను ఉజ్జీవింపచేసే సందేశములు, శక్తివంతమైన స్తుతి ఆరాధన, కుటుంబ ఆశీర్వాదములు పొందుటకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎం పాల్ ప్రసాద్ గారు మరియు సంఘ సభ్యులు, చోజన్ జనరేషన్ మినిస్ట్రీస్, విశాఖపట్టణం. వివరాలకు double nine eight nine four six zero one five zero and eight three zero nine zero double three four one nine.